జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, ఇన్నాళ్ళ నీ నిరీక్షణకు అంతము అనేది వచ్చేసింది. నువ్వు ఊహించని తీపి కబురు అనేది నువ్వు వినబోతున్నావు. అశ్రద్ధ చూపకుండా విను అని అమ్మవారైతే అంటున్నారండి. మరి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో వినే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇంకా అమ్మవారి సందేశము. బిడ్డ అని మన వారాహ్యమ్మ చెప్తున్నారు. బిడ్డ, ఎప్పుడూ కూడా నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న నీ కోరికని తీరిస్తే బాగుంటుందని నువ్వు ఎదురు చూసిన నీ నిరీక్షణకి ముగింపు ఈరోజు వచ్చేస్తుంది. నా రోజు అయిన శుక్రవారం నా భక్తుల కోరికలు తీరుస్తాను. నా బిడ్డల బాధలను తొలగిస్తాను. వారి కోరికలన్నీ తీరుస్తానమ్మా. అందుకే చెబుతున్నానమ్మా, నీకు వచ్చే శుక్రవారం లోపు కష్టాలు బాధలు అన్నీ తీరి నువ్వు ఏ కోరిక తీరితే సంతోషంగా ఉంటావో, దేనివల్ల నీ మనసు ఆనందంగా ఉంటుందో ఖచ్చితంగా ఆ కోరిక నేను తీరుస్తానమ్మా. ఇక నీ ఆనందానికి హద్దులే ఉండవు. నీ మనసులో ఆనందం, ఆహ్లాదం ఉంటాయి. నీకు మనశ్శాంతి దొరుకుతుంది అమ్మా. నా కోరిక ఎప్పుడు అమ్మా తీరుతుంది? ఖచ్చితంగా నీ యొక్క నిరీక్షణ ఫలిస్తుంది. నీ ఎదురుచూపులకి ఒక ముగింపు వస్తుంది. నిజంగా జరుగుతుంది అమ్మా అని అడిగితే తప్పకుండా జరుగుతుంది. నువ్వు ఆశపడేలా జరుగుతుందమ్మా. ఇన్ని రోజులుగా బాధలతో కష్టాలతో పోరాడి పోరాడి వాటితో విసిగిపోయి అలసిపోయిన నీకు నువ్వు కష్టాల్లో, నష్టాల్లో, సుఖాల్లో అన్నింటినీ నువ్వు సమానంగా చూసుకోవాలి తల్లి. నువ్వు ఎప్పుడూ ఒక విషయంలో నా జీవితంలో అయిపోయింది ఏమిటి, నా యొక్క బలాన్ని, శ్రమని, కష్టాన్ని, తెలివిని అన్నింటినీ దారపోశాను. నా యొక్క కోరిక అయినా తీరలేదు. నా కోరిక అంతేనా, ఇక తీరదా, ఇక నెరవేరదా అని అనుకుంటూ నా కోరిక ఎప్పుడు తీరుతుందమ్మా, నా బలం నువ్వే, నా బలహీనత నువ్వే అని ఆశ్రయించి ఉన్నావు కదా బిడ్డ. నువ్వు చేసేవి ఏవి వృధా కానివ్వను. నీకు కోరిక తీరుతుంది. కాస్త కష్టపడు. అతిగా దేనికి స్పందించవద్దు. అతిగా కోపడవచ్చు. అతి ప్రేమ కూడా వద్దు. అవన్నీ కూడా మంచివి కాదు తల్లి. అతిగా సంతోషం, అతిగా బాధ రెండూ కూడా మంచివి కాదు తల్లి. దేనికైనా సరే తల్లి నువ్వు సాధారణంగా సాధారణంగా చూస్తావు అంటే దేనికైనా సరే కష్టపడాలి తల్లి.
దేన్నైనా స్వీకరించేలా ఉంటే నేను నీకు నచ్చిన పని కోరిక తీరుస్తాను. అది నీకు దక్కితే ఎటువంటిది అనే ముందే ఊహించి ముందే మాటలు వదిలేస్తే అవి అవ్వకపోతే నవ్వుల పాలు అయిపోతారు కదా. అందుకే ఏదైనా కానీ ముందే ఎదుటి వాళ్ళ దగ్గర చెప్పకూడదు. ఆమె అమ్మ ఇలా అన్నాడు, ఇప్పుడు ఇప్పుడు రోడ్డున పడ్డాడు అని నవ్వుటాడుతా ఆడటానికి కూడా ఎదురు చూస్తారు బిడ్డ. అందుకే నాకు నువ్వు ఎదురు చెప్పకు. నువ్వు అలా నవ్వుల పాలు అయితే నీ యొక్క కాన్ఫిడెన్స్ పోతుంది. ఇలా జరిగినప్పుడు ఏదైనా నువ్వు ఎలా ప్రయత్నిస్తావో చెప్పు, అక్కడే ఆగిపోతావు. ఒక్కసారి నిరుత్సాహపడ్డావా మళ్ళీ లేవాలి అంటే కొంచెం కష్టమే కదా. అందుకే నేను చెబుతున్నాను, దేన్నైనా నువ్వు ముందు చేసినప్పుడు ఎవరికి చెప్పకు, అది చాలా చాలా ప్రమాదం అని తెలుసుకో బిడ్డ. నీ బాధను చూస్తూ ఉన్నాను తల్లి, నీ యొక్క మాటకు నేను జవాబు ఇస్తున్నాను, నిన్ను కనిపెట్టుకున్నాను, నీ గురించి నేను ఎప్పుడూ ఆలోచిస్తాను అని తెలుసుకో అని అనుకోవటం నా అని అనుకోవడం తప్పు కాదు. ఎదుటివారు కూడా అనుకున్నప్పుడే నువ్వు అనుకున్న దానికి అర్థం ఉంటుంది తల్లి. నువ్వు చూపిస్తున్న ప్రేమ వాటికి అర్హత ఉంటుంది. ఎవరో వస్తారో ఏదో చేస్తారో అని ఎప్పుడూ కూడా ఆశపడకు. నువ్వు ఎదిగేంత వరకు కూడా నీరు తర్వాత దాన్ని వేరే రూపంలో భూమిలోకి నీరుని తీసుకొని బలంగా ఎదుగుతుంది, మహావృక్షం అవుతుంది. అంటే ఇక్కడ అర్థం ఏమిటి అంటే, మనం ఒక మొక్కను పెంచాలి అంటే నీరు పోస్తేనే సరిపోదు, ఆ నీరు పోసింది ఆ మొక్కకు అందాలి. ఆ మొక్క బాగా పీల్చి పెద్దవ్వాలి. అప్పుడే వేర్లు అనేవి భూమిలో సహాయంలో లోపలికి వెళ్ళి పెద్ద బలంగా ఎదుగుతుంది, మహావృక్షం అవుతుంది. అలాగే మనిషి కూడా పట్టుదలతో ఎదగాలి. స్వయంగా తనలో మేధస్సుకు పట్టుదలను పెంచుకోవాలి. పుట్టుక అనేది నీకోసమే భగవంతుడు నీకు ఇచ్చింది. ఈ బ్రతుకు నీదే, నీ ఆలోచనలన్నీ నీవే, వాటిని అనుభవించేది నువ్వే. అలాంటప్పుడు ఒకరి సహాయంతో ఎలా ఎదురుచూస్తావు? ఎదుటివారి మీద ఆధారపడి ఎలా ఉంటావు? నీ జీవిత ప్రయాణంలో నీ కష్టాలు సుఖాలు అన్నీ పంచుకునేందుకు ఉంటారు. అందుకే నీకు వచ్చిన కష్టాన్ని నువ్వే అనుభవించాలి. శారీరక అంగవైకల్యం ఉన్నవారు ఎన్నో కష్టాలు వా వడుదుడుకులు దాటుకుని అద్భుతాన్ని సృష్టిస్తున్నారు. అలాంటప్పుడు శారీరకంగా మానసికంగా బాగున్న వాళ్ళు కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోవటం, ఎవరో వస్తారు ఏదో చేస్తారు అని ఆశగా ఎదురు చూడడం ఎందుకు బిడ్డ? దానికంటే ఎవరికి వారి కష్టాలను అధిగమించడం మంచిది. సమస్య ఎలా ఎదుర్కోవాలో తెలుసుకోవటమే జీవితం బిడ్డ. సింహము ఎంత ఆకలితో ఉన్నా సరే గడ్డి తినదు కదా. తేనెటీగలు అంతే, వాటి గూడును ఎవరో ఎత్తుకుపోతారు, అలా అని అవి ఆగుతాయా? మళ్ళీ మళ్ళీ తిరిగి కట్టుకుంటాయి. బిడ్డ, నీ యొక్క బలం ఏమిటి లో తెలుసుకో చేయి బిడ్డ, నా ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంటుంది అని వారాహి అమ్మవారైతే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. తప్పకుండా నీ కోరిక అనేది నేను తీరుస్తాను అనేది అమ్మవారి యొక్క ముఖ్య ఉద్దేశము. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు షేర్ చేయండి. జై వారాహి మాత.